cpi commissioner, enforcement director, ఈ రెండు పదవులు ఐదేళ్ల పాటు కాలపరిమితి పెంచేశారు. చాలా ఇంపార్టెంట్ పోస్టులు ఇవి. ఈ ఈ ప్రభుత్వం విమర్శించే వాళ్ళందరిపైన ఉసుగొల్పి E D enforcement department C B I act చేస్తూ ఉంది. బీజేపీ వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళపైన దాడులు చేస్తూ ఉన్నారు. దాడులు చేయకల్లా మున్సూ సోది హిందీ సినిమా యాక్టర్ విలన్, ఆయన కోవిడ్ పీరియడ్లో సోనూసూద్ కోవిడ్ పీరియడ్లో ఆసేతు హిమాచలం సేవ చేశాడు, నిస్వార్థంగా సేవ చేశాడు.
Sonu Sood. Sonu Sood.
ఆయనకేమో ఈడీ ఎన్ఫోర్స్మెంటు అటాక్ చేస్తారా అని ప్రజల ప్రజలకు క్షేమం కోరినటువంటి అతన్ని మాత్రం ఇబ్బంది పెట్టారు.
ఐదు జిల్లాలు.
అన్ని చూపించేటువంటి కంగనా మాత్రం తీసుకుని బిరుదు ఇచ్చారు. ఏం బిరుదు అది?
కంగనా పద్మశ్రీ.
పద్మశ్రీ బిరుదు ఇచ్చారు.
పద్మశ్రీ.
ఆశ్చర్యం. మరి నన్ను ఏమంటున్నాడు అమిత్ షా? అర్హులైన వాళ్ళకి మేము బిరుదులు ఇచ్చినాము అంటున్నాడు. ఎంత అబద్ధం అండి అది. నిజంగా వెంకటేశ్వర స్వామి గారిని స్పందిస్తే శపించాలా? ఎందుకంటే ఆయన ఆశీస్సు తీసుకుని కిందికి పోయి అబద్ధం చెప్తున్నాడు. అర్హులంటే కంగనా సినిమా యాక్టర్ అర్హులా? బట్టలు పేసి యాక్ట్ చేసేది. సోనూ సూద్ దేశం మొత్తం మీద ప్రచారం చేసాడు, అతని మీద ఎన్ఫోర్స్మెంట్ దాడులా? ఇదేం విచిత్రమైనటువంటి గవర్నమెంట్ ఇది. ఇంత ఇంత సిగ్గుమాలిన గవర్నమెంట్ ఇంకా నాకేం కనపడలేదు. దీన్ని అన్నింటినీ స్పందించి అడగ అడుగుతానంటే, నువ్వు రావడానికి వెళ్ళే బయటికి, నువ్వు లోపల కూర్చో అని చెప్పేసి అని అరెస్ట్ చేస్తారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు మన రాష్ట్రంలో.